ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జెఫన్యా గ్రంథంలో 3వ అధ్యాయంలో దేవుని యొక్క అత్యద్భుతమైన వాగ్దానములు, ఆయన యొక్క దృఢ సంకల్పము మరియు తన యొక్క ప్రత్యేకమైన ఆశీర్వచనములను, తన యొక్క అద్భుతమైన భావి భవిష్యత్తును ఇశ్రాయేలు వారి మీద కుమ్మరించబోతూ ఉన్నాను అని ఆ ప్రభు అనేకమైన వాగ్దానములు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలులో మిగిలిన వారు పాపము చేయకుండా, వారు అబద్ధమాడరు, కపటపు నాలుక వారి నోట ఉంచకుండా వారిని పవిత్రపరిచి వారి యొక్క స్తుతుల స్తోత్రముల ద్వారా ప్రభు సంతోషించే గొప్ప దినములు. అందువల్ల సీయోను నివాసులారా ఉత్సాహధ్వని చేయుడి అని వారికి పిలుపును ఇస్తూ ఉన్నాడు. పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయండి. ఎందుకు పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయాలి అనగా, వారికి ప్రభు కల్పించనున్న ఆ గొప్ప సంతోషకరమైన దినములు, వారిని ప్రభు విడిపించిన విధానము, వారి యొక్క హృదయ స్థితిని మార్చిన విధానము, వారిని తన స్వాస్థ్యముగాను పరిశుద్ధ జనాంగముగాను తిరిగి అభిషేకించి ప్రభు వారిని దీవించనున్న ఆ దినముల కొరకాయి సీయోను నివాసులారా సంతోషించి గంతులు వేయుడి, జయధ్వనులు చేయుడి. హల్లెలూయా! దేవునికి మహిమ ప్రభావం కలుగునుగాక. చీకు చింత లేదు, ఎటువంటి భయము లేదు, ఎటువంటి తారతమ్యత లేదు, ఎటువంటి ఈర్ష పగ ద్వేషములు లేని ఆ యొక్క రాజ్యము, ప్రభు యొక్క రాజ్యము వెయ్యేళ్ల పరిపాలనలో రారాజుగా ప్రభు రాజై ఆ ప్రభు నూతనమైన ఆకాశము నూతన భూమిని సృష్టించి వారిని నూతన పరచనున్నాడు. నూతన పరచుము దేవా, దేవుని యొక్క అద్భుతమైన దయా సంకల్పము. నీ కార్యములు మా ఎడల నూతన పరచు ప్రభువా. హల్లెలూయా. ఈ వచన భాగాన్ని మనము పాడుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. మన కోరిక అది అయి ఉండాలి. నూతన పరచుము దేవా, నా బ్రతుకును నూతన పరచు. ఇశ్రాయేలులకు నువ్వు ఇచ్చిన భాగ్యము నాకు కూడా ఇచ్చి నన్ను నూతన పరచు ప్రభువా అని నువ్వు అడిగితే నిజంగా ప్రభు ఎంతో సంతోషిస్తాడు, నిన్ను నూతన పరుస్తాడు. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల, సంవత్సరాలెన్నో జరుగుచున్నను నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తము నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతుము, నూతన పరచుము దేవా, నీ కార్యములు మా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్నో దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యము నూతనమే, నా ఎడ నీదు ప్రేమ నిత్యము నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తము నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతుము, నూతన పరచుము దేవా, నీ కార్యములు మా ఎడల. ఆ విధంగా నువ్వు కూడా కోరుకుంటే ఆ ఇశ్రాయేలులో ఒక్కడవుగా ఒక్కదానవుగా మారిపోతావు. ఇశ్రాయేలీలలో నువ్వు విశ్వాస సంబంధమైన బిడ్డగా ప్రభు మనల్ని అంగీకరిస్తాడు. ఆ యొక్క వాగ్దానములన్నీ నీకు స్వతంత్రింప చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఇశ్రాయేలు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. తాను విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. తాను విధించి ఉన్నాడు నీకు శిక్ష, ఎందుకు అనగా నీవు అతిక్రమించిన విధానము, నీవు ఆ ప్రభువుకు వెన్ను చూపు చూపిన విధానము, నీవు తూలనాడిన విధానము, ఆ ప్రభువుని విసర్జించిన విధానమును బట్టి ప్రభువు నీకు శిక్షించి నిన్ను బుద్ధి చెప్పి ఆయన వైపుకు చేర్చుకోవాలని నిన్ను శిక్షించి ఆయా దేశములకు తరిమి చెదరగొట్టి నిన్ను చెరసాలకు పంపి కూడా బుద్ధి చెప్పి ఉన్నాడు. అయితే ఇప్పుడు కనికరించాడు. ఆయన కరుణా కటాక్షములను నీ వైపు చూపి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. నీ యెడల కరుణా కటాక్షము గలవాడై నీ మొరను ఆలకించి నీకు పడిన శిక్ష, నీకు విధించిన శిక్ష, తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి, తరిమి తరిమి వెళ్ళగొట్టి ఉన్నాడు. ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య నివాసము ఉన్నాడు, మీ మధ్య ఉన్నాడు. ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. హల్లెలూయా. The Lord hath taken away thy judgments. He hath cast out thine enemy, the king of Israel, even the Lord is in the midst of thee. Thou shalt not see evil anymore. Hallelujah. ఆ 1000 ఏళ్లలో కూడా ఆ ప్రభు ఒక్క చెడు కార్యము, చెడుతనము కూడా జరగనివ్వడు. దేవునికి మహిమ కలుగునుగాక. Thou shalt not see evil anymore. ఇక నీవు చెడు అనేది చూడవు. హల్లెలూయా. ఎంత గొప్ప, ఎంత పెద్ద శిక్షలు వేశాడు. ఎందుకనగా వారు విగ్రహారాధన చేస్తూ వారి యొక్క బిడ్డలను బలులు అర్పించుచు ఎత్తైన స్థలములలో వారు దీప స్తంభములను ధూపము వేయుటకై కట్టించుచూ ఉన్నప్పుడు ప్రభువుకి కోపము, ఉగ్రత వచ్చింది. తాను నిబంధన చేసుకున్న నిబంధన ద్వారా అంగీకరించిన ఆ యొక్క ఇశ్రాయేలు తనకు భార్యగా ఉంటుండగా ఆ యొక్క పురుషుని విడిచిపెట్టిన రీతి, ఆ ప్రభువును విడిచిపెట్టిన రీతి, తూలనాడిన రీతి, ప్రభువును బాధ కలిగించిన రీతిని బట్టి శిక్షించి ఉన్నాడు. హల్లెలూయా. ఆ దినమున జనులు మీతో ఇట్లందురు. జెఫన్యా 3:16. ఎవరండి ఇతరులు, అన్యులు, ఎరగని వారు ఏమంటారు? యెరూషలేమా, భయపడకు, ఇంతకాలము నీ యొక్క బోర్డర్స్ కోసం, నీ సరిహద్దుల కొరకు ఎంత భయపడ్డావు, ఎంత భయపడ్డారు నీలో నివసించుచున్న ఇశ్రాయేలు ప్రజలు. సీయోను, ధైర్యం తెచ్చుకొనుము అని ఇతరులు జనులు ఆ ఇశ్రాయేలు వారితో అంటారు. In the day It shall be said to Jerusalem, Fear thou not, and to Zion, Let not thine hands be slack. నువ్వు ఇక భయపడక, ధైర్యం తెచ్చుకో అని వారు చెప్తారు. జెఫన్యా గ్రంథం 3:17, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఇక ప్రభువు మనతో ఉన్నప్పుడు, ఆ ప్రభువు మన మధ్య నివాసము చేస్తూ ఉన్నప్పుడు, ఆ యొక్క కొండ, కోట, ఆశ్రయదుర్గము అయిన శూరుడు, శౌర్యము కలిగిన మన ప్రభు మహాప్రభు ఉన్నప్పుడు, బలవంతుడైన దేవుడు ఉన్నప్పుడు ఇక మనకు శత్రువుల భయం ఉండదు. ఇక శత్రువులే ఉండరు. ఆయన మిమ్మల్ని రక్షించును. ఆయన బాహుబలము మిమ్మల్ని కాపాడుతుంది. ఆయన బహు ఆనందముతో నీ అందు సంతోషించును. హల్లెలూయా. ఇశ్రాయేలీయులు ఆ ప్రభువును ప్రేమించుచున్న విధానము, సేవించుచూ ఉన్న విధానము, తమను తాము అప్పగించుకున్న విధానము, పవిత్ర పరుచుకొనుటకై ప్రభువుకు అప్పగించుకున్న విధానాన్ని బట్టి, వారి యొక్క పవిత్రమైన జీవితమును బట్టి, ప్రభువు వారి యొక్క ప్రవర్తనను బట్టి బహుగా ఆనందముతో నీ అందు సంతోషించును. నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. The Lord thy God in the midst of thee is mighty. He will save. He will rejoice over thee with joy. He will rest in his love. He will joy over thee with singing. అలసిపోయిన ప్రభు, ఎంతగానో వేదన చెందిన ప్రభు ఇప్పుడు he will rejoice, he will rejoice and he will rest in his love. Hallelujah. ఎంతో రిలాక్స్ అయిపోతున్నాడు ప్రభు. ఎందుకనగా ఇశ్రాయేలీలు తను ప్రేమించిన తన స్వాస్థ్యమైన ప్రజలు తను ప్రేమించుచూ ఉన్న విధానమును బట్టి ఆయన తృప్తి చెందుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రేమ ఇంతకాలము కొదువైంది, కొరత చెందింది, కరువైపోయింది. అందువలన ఆ ప్రేమను పొందుకుంటూ ఉన్నప్పుడు ఆ ప్రభువుకు బహు ఆనందము, సంతోషము, దీర్ఘశాంతము, ఎంతో హర్షించుచూ ఉన్నాడు ప్రభు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాం. ఆ ప్రభు ఎంతగా నీ యందు అతిశయించుచూ ఉన్నాడు, ఎంతగా ఆయన నీ యందు సంతోషించున్నాడు ఆలోచన చేద్దాం. అందుకని ప్రకటన గ్రంథకర్త 21:3లో, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది అనగా మన ప్రభువే మనతో నివాసం ఉంటాడు. ఆయన మన మధ్య జీవిస్తాడు. ఆయన వారితో కాపురముండును.
హల్లెలూయా, హల్లెలూయా. మనతో కాపురం ఉండే దేవుడు. వారు ఆయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. హల్లెలూయా. I heard a great voice out of heaven saying, "Behold, the tabernacle of God is with men, and he will dwell with them, and they shall be his people, and God himself shall be with them, and be their God." The Lord is going to occupy the very important place in the midst of them, and he will dwell within them. వారి మధ్యలో ఉండి ఆ ప్రభువు వారితో కాపురం ఉంటాడు. వారు ఆయన ప్రజలై ఉంటారు. ఆ ప్రజలతో మాట్లాడతాడు, ప్రజలు వారితో మాట్లాడతారు. వారి కష్ట సుఖాలన్నీ విని వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడుస్తూ ఉంటాడు. ఆయన అక్కున చేర్చుకుంటూ ఉంటాడు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. హల్లెలూయా. He never leave nor forsake them. ఇంత గొప్ప వాగ్దానము ఆ దినాల్లో, అనగా వెయ్యేండ్ల పరిపాలనలో ప్రభు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఈ సంతోషం నీకు కావాలా? ఈ ఆనందము నీకు కావాలా? ప్రభు యొక్క ముఖాముఖిని చూసుకుంటూ, ఆ ప్రభుతో మాట్లాడుకుంటూ, నీ శ్రమ, బాధ, వేదన ఆ ప్రభుతో చెప్పుకుంటూ నువ్వు ప్రభుతో ఆనందిస్తావా? అట్టి భాగ్యం నీకు కావాలని ఆశపడితే ప్రభు సన్నిధికి రా, సరి చేసుకో, ప్రభుకు అప్పగించుకో. ప్రభు నీకు సహాయం చేయునుగాక. ఆమేన్.